హాయ్ అండి. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన ప్రతి లబ్ధిదారుడు ఎదుర్కొనే సమస్య డబ్బులు ఏ అకౌంట్లో పడుతున్నాయి, ఎప్పుడు పడుతున్నాయి లాంటి విషయాలు ఏఈని కానీ పిఎస్ని కానీ అడగకుండా మనకి మనమే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చండి. మన కంప్లీట్ డీటెయిల్స్ కూడా చూసుకోవచ్చు. ఎలానో చెప్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ముందుగా బ్రౌజర్ ఓపెన్ చేసుకుని ఇందిరమ్మ ఇళ్ళ సైట్ క్లిక్ చేయాలండి. నేను చూపిస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ మీకు సంబంధించిన mobile number, Aadhaar number, application ID, ఇంకొకటి ఏంటి ఫుడ్ సెక్యూరిటీ కార్డ్, రేషన్ కార్డ్తో కూడా చూసుకోవచ్చు. నేను 4 లక్షలు వచ్చిన బెనిఫిషరీ ఎఫ్ఎస్ఐతో సెర్చ్ చేస్తున్నాను. చూడండి, మన్నెమ్మ వాళ్ళది లబ్ధిదారునికి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయండి. ఇంకోటి ఏంటివి, మనకు సంబంధించిన అప్లికేషన్ ఐడి, మన డిస్టిక్, మన విలేజు, ఆధార్ నెంబరు, ఎవరు సర్వే చేశారు, వాళ్ళ పేరు, బెనిఫిషరీ పేరు, మండలము, తర్వాత మొబైల్ నెంబరు, తర్వాత ఫుడ్ సెక్యూరిటీ కార్డు, ఇవన్నీ చూసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనకు సంబంధించిన అప్లికేషన్ పూర్తిగా ఓపెన్ అయింది. మన కంప్లీట్ డీటెయిల్స్ చూసుకోవచ్చు ఇక్కడ చూడండి. ఇప్పుడు ఏంటి, బ్యాంకుకు సంబంధించి పేమెంట్స్ ఎప్పుడెప్పుడు పడ్డాయి, బేస్మెంట్కి ఎప్పుడు పడ్డాయి, వాల్కి ఎప్పుడు పడ్డాయి, స్లాబ్కి ఎప్పుడు పడ్డాయి, ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ తేదీన పడ్డాయి అనేది చూసుకోవచ్చండి. ఇటు చూడండి, application ID, father name, mother name, వాళ్ళకి ఎంత జాగుంది, phone number, house number, complete details ఇక్కడ మనం చూసుకోవచ్చు. బెనిఫిషరీ యొక్క డీటెయిల్స్ నేను ఎందుకు బ్లర్ చేశానంటే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఒప్పుకోవండి, అందుకనే బ్లర్ చేశాను. లబ్ధిదారులకు వస్తున్న సందేహాలపై ఒక వీడియో చేశానండి, ఇది కింద లింక్ ఇస్తాను, చూసేయండి. అలాగే ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన కంప్లీట్ అన్ని వీడియోస్ ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.